ఎందుకు ఇలాగ అవుతుందో కూడా తెలియదు. ఘాటీకి ఆల్మోస్ట్ దిగుతున్నాను, ఇది చూడండి. ఎందుకు అక్క ఎలా చేసావు? Odisha వచ్చి ఫుల్ ట్యాంక్ చేయించకపోతే ఎలాగా? One nought two point sixty two అంట లీటరు. ఇక్కడ మళ్ళీ రెండు ఉన్నాయి, rani duduma, డుడుమా. చూద్దాం. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి అనుకున్నాం కదా, రైట్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే రాంగ్ టర్న్లో లెఫ్ట్కి వెళ్ళే చాలా ఇష్యూస్ అయ్యాయి, అందుకే రైట్కి వెళ్తున్నాను నేను. సో ఇక్కడ నుంచి డియోమలి రూట్ ఉంది, rani duduma కూడా ఉంది. సో పోవాలి ఇక్కడికి. Rani Duduma water ఫాల్స్కి వెళ్ళే దారిలో ఫుడ్ అసలు ఎక్కడ లేదు. ఇక్కడ ఏదో ఒక చిన్న హోటల్ ఒకటి కనిపించింది. సో ఇప్పుడు చూడాలి ఇక్కడ ఏముంటుందో. ఏ hi hello good afternoon and welcome back to my channel. This is Avinash from Vizag, RidewithAvi. Right now already ఇందాక మనం ఏదైతే ఉందో చూసొచ్చాం కదా, పేరు మర్చిపోయాను. బాల్డా కేవ్స్ నుంచి ఆల్రెడీ వచ్చిన తర్వాత ఎండకి బీభత్సం అయిపోయింది. సో ఇక్కడ మంచి ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ తెచ్చుకొని ఫుడ్ తిన్నాను. ఒక పెద్ద ఆవు వచ్చి పెద్ద అటాక్ చేసింది నా మీద, మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోయింది ఆవు. సో తిన్న కాడికి తిన్నాను. సో ఇంకెక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు రాణి డుడుమాకి అయితే వెళ్తున్నాం అనమాట, డుడుమా వాటర్ ఫాల్స్కి. ఇక్కడ నుంచి ఒక సెవెన్ కేఎం చూపిస్తుంది. సో అక్కడ నుంచి అది ఇది రెండు కవర్ చేయొచ్చు. సో ఇంకా అక్కడికి వెళ్ళాక మాట్లాడదాం. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఆల్రెడీ మేము ఫుడ్ చెప్పాను కదా, ఫుడ్ చాలా కాంప్లికేట్గా ఉంది. అవతల నుంచి ఇక్కడ వరకు వచ్చాం, ఓన్లీ అది తినడం కోసం ఇంత దూరం వచ్చాం. ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చుందామని ఒక గంట సేపు అనుకుంటున్నాను, అలా రెస్ట్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోవడమే వచ్చాను. అప్పుడు ఎప్పుడో పిక్నిక్లకి వెళ్ళేవాళ్ళం, మళ్ళీ ఇక్కడ తీసుకున్నాం. ఏదో ఫుడ్ పెట్టాడు, ఏం ఫుడ్ ఏంటో, బంగాళదుంప కూరలు అన్నీ కలిపేశాడు. అది కథ. మనం ఫుడ్ తీసుకోవడానికి వెనక్కి వెళ్ళాం. యాక్చువల్గా ఇదే జంక్షన్ అనమాట. అక్కడ బోర్డు కనిపిస్తుంది ఆ చివర, Rani Duduma waterfall three K M, ఈ లోపలికి అనమాట. ఇది బోర్డు అయితే. ఈ బోర్డు లోపల ఎంటర్ అయిన దగ్గర నుంచి మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇష్యూస్ ఏం లేవు, ఆరామ్సే వచ్చేయచ్చు. ఇక్కడ కూడా బండికి ఇరవై రూపాయలంట. బళ్ళు అయితే ఇక్కడ ఉంది పార్కింగ్, ఆల్రెడీ చేస్తాం. సో ఇది ఎంట్రన్స్, చూద్దాం లోపల ఎలా ఉందో కథ. టికెట్ ఏమైనా ఉందేమో, నాకు తెలిసి ఉంటుంది.
చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది కిందకి. ఇలా వచ్చింది రోయ్. అమ్మో, ఉందో పది నిమిషాలు ట్రెక్ మంచిదే, కానీ మంచిగా ఈ రోడ్డు ఉంది, అది మంచి విషయం. వచ్చేసాం వచ్చేసాం ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇంకా పైకి కూడా వెళ్తున్నారు, బట్ ఇక్కడ వే అయితే సపరేట్గా వెళ్ళేం ఇవ్వలేదు. సో మామూలు టైంలో ఇదంతా వాటర్ పడద్దేమో, ప్రెసెంట్గా అయితే ఇదే waterfall, వాటర్ ఫౌంటైన్. ఊకేకని చెప్పలేం కానీ పర్వాలేదు అంతే, not bad. ఇంకా వాటర్ ఎక్కువ వస్తే ఇంకా బాగున్నాం. మళ్ళీ డిసప్పాయింటెడ్. ఆ పైకి వెళ్ళడానికి రూటు ఈ సందులోంచి ఉందన్నమాట, ఇలా పైకి ఉంది. వాళ్ళు ఇందాక ఎక్కడ ఉన్నారు అక్కడికి వచ్చాను, సరదా తీరింది పైకి రావడానికి. బా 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 ఇప్పుడు సూపర్ అది. Rani Duduma waterfalls. వీళ్ళు ఎవరు ఇక్కడ తింటున్నారు అసలు? Super super. Hi bro, enjoy enjoy. అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ దాకా వచ్చాను. ఇప్పుడు ఎక్కే దారి ఎంత దారుణంగా ఉందని అంత దారుణంగా ఉంది అసలు చెప్పాలంటే.
వచ్చేటప్పుడు waterfall హడావిడిలో ఓ ఓ slowly bro slowly, super super. వచ్చేటప్పుడు చాలా ఊపులో ఎక్కి దిగిపోయాం, కానీ ఇప్పుడు ఎక్కాలి. ఇదంతా చాలా ఇదిగా ఉన్నాయి. ఇటు సైడ్ ఎవడు రాకపోవడానికి ట్రై చేయండి. ఇలా ఉంది కథ. రెట్ర కిందకే ఏదైనా తేడా అయితే. ఓ ఓ ఓ మొత్తానికి అయిపోయింది waterfall అయితే, rani duduma waterfall. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఇందాక చూసాం కదా కిందన చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ ఉందని. సో అది ఎంట్రన్స్. ఇక్కడ ఆల్రెడీ చాలా ఐటమ్సే ఉన్నాయి చిన్నపిల్లలకి. ఒకవేళ వచ్చేటట్టు అయితే చూసుకొని ప్లాన్ చేసుకొని రండి ఫ్రెండ్స్. Odisha వచ్చి ఫుల్ ట్యాంక్ చేయించకపోతే ఎలాగా? One nought two point sixty two అంట లీటరు. మన దగ్గర వన్ నాట్ నైన్ అనుకుంటాను. పట్టిస్తున్నాం మొత్తానికి ఫుల్గా బుడ్డోడికి, రాధిక అక్కే. ఇంకా అక్కడ చాలా టైం ఉంది. తొమ్మిది లీటర్లకి నూట రెండు, నైన్ ట్వంటీ త్రీ. అస్సలు జనకల్లోలమే లేని రోడ్డు. రాధిక అక్క ఇక్కడేమో అద్భుతమైన సన్సెట్.
నిన్న మనం తీసుకుంది ఆ చివారు ఉంది, అదంతా నాకు ఇదిగా అనిపించలేదు. బట్ ఇదైతే సూపర్ అంటే సూపరు. చూసారు ఆల్రెడీ గ్రాండ్గా ఉంది, మొత్తం లైట్లతో కలకల కలకల ఆడిపోతుంది. హైలైట్ ఏంటంటే పర్సన్కి రెండు వందలు తీసుకున్నారు అంతే. రెండు వందల్లో మనకి ఫస్ట్ టైం ఒక టెంట్ వచ్చింది బడ్జెట్లో. సో ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఈ నెంబర్స్కి అయితే ఇచ్చేయండి ఖచ్చితంగా. చాలా బాగుంది ప్రజెంట్ వెదర్ అయితే. చాలానే ఉన్నాయి లోపల. మాకు ఆల్రెడీ అక్కడ క్యాంప్ ఫైర్ సెట్ చేస్తున్నారు. క్యాంప్ ఫైర్ కాకపోతే మూడు వందలు, అది తగ్గలేదు. దానికన్నా ఈ పే ఇది ఎక్కువైపోయింది ఈరోజు. బండికి కూడా ఆరామ్సే పార్కింగ్ ఉంది ఇక్కడ, సో ఇష్యూ లేదు. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అండ్ అక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఖాళీ ఉంది, సీజన్ కాదు కాబట్టి. సీజన్ అయితే ఇంకోలా ఉండేది. చిట్టి టెంట్ ఇదే మాది. ఆల్రెడీ అన్నీ ఇది చేస్తాం, హడావిడి హడావిడి చేస్తాం, మొత్తం అన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. అది పరిస్థితి. ఫుడ్ the best లెవెల్లో కావాలి అనుకున్నట్టయితే ఆల్రెడీ హాలిడే హోమ్స్ హోమ్స్ అని ఉంది కదా, దీనికి పక్కనే ఒక చిన్న మంగమ్మ గారంట ఇది, మంగమ్మ గారు ఇదంట. ఇంకా దాంట్లో ఏం లేదు చెప్పడానికి, బోర్డు కూడా లేదు. కానీ ఇక్కడ నేను ఆల్రెడీ ఫుడ్ పట్టుకొని వెళ్ళాను. చాలా అంటే చాలా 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 బాగుంది. సో ఎవరైనా వచ్చ వచ్చేవాళ్ళు ఉన్నట్టయితే నేను ఆల్రెడీ ఫిష్ పట్టుకెళ్ళాను, మీల్స్ పట్టుకెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది. వెజ్ నాన్ వెజ్ మొత్తం అన్నీ ఉన్నాయి. ఒక్కసారి ఎవరైనా ఇదైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. యాక్చువల్గా ఇదే అనమాట వాళ్ళ ఇది, పేరు లేదు ఊరు లేదు, బట్ దీని పక్కనే అనమాట ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి, the best, చాలా బడ్జెట్లో వస్తుంది. హౌస్లో చేస్తున్నారు, చాలా అంటే చాలా బాగున్నాయి. హోమ్ మేడ్లో వైజ్ అరకు అరకులో దొరకాలంటే ఇదే the best నన్ను అడిగితే. ఎందుకు ఇలాగ అవుతుందో కూడా తెలియదు. ఘాటీకి ఆల్మోస్ట్ దిగుతున్నాను, ఇది చూడండి. ఎందుకు అక్క ఎలా చేసావు?
ఎన్నాళ్ళు అవుతుందో వీటిని చూసి. స్ట్రాంగ్ బిల్లలు చాలా ఫేమస్ ఈ ఒక టైంలో. ఏదైనా కోపం ఉంటే చెప్పాలక్క, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి మళ్ళీ బ్రేకు పడుతుంది. మధ్యలో ఒక్కసారి వదిలేసి గుండె ఆపేసింది ఘాట్ రోడ్లో మాత్రం. ఓకే, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.
Like, share and subscribe.